ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో భరణి నక్షత్రంలో పుట్టిన వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వీరు చేయాల్సిన శాంతులు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. భరణి నక్షత్రం మేషరాశిలో ఉంటుంది. నాలుగు పాదాలు కూడా మేషరాశిలోనే ఉంటాయి. భరణి నక్షత్ర భరణి నక్షత్రానికి అధిపతి శుక్ర భగవానుడు అవుతాడు. ఈ నక్షత్రానికి అధిపతి అధిదేవుడు యముడు. భరణి అంటే ధరణి నేల్తారనే సామెత కూడా ఉంది. మనుష్యగణానికి చెందినది నక్షత్రము. జంతువు ఎర్రం. శివుని ఆజ్ఞల ప్రకారం జీవుల ప్రాణాలు హరించే దేవుడు యమధర్మరాజు. అష్టాంగ యోగంలో ప్రథమ అంశాన్ని యమ అని కూడా అంటారు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు పెద్ద కళ్ళు, వెడల్పైన పాల భాగం, మంచి కంఠము ఉంటాయి. ఆకర్షణీయంగా ఉంటారు. ఇతరుల ద్వారా నేర్చుకునే స్వభావం తక్కువ. ఇతరులను మీద డామినేషన్ ఎక్కువగా చేస్తారు. అధికారం చలాయించే ప్రయత్నం ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు మాట పట్టించుకుని ఎదుటివారితో మనస్పర్ధలు తెచ్చుకుంటారు. వీరితో ఎవరు కూడా ఏగలేరు. జీవితంలో ఎన్నో అనేక ఎత్తుపల్లాలను చవిచూస్తారు. ఈ నక్షత్ర జాతకులు అనవసర వాగ్వాదాలు చేయకుండా ఉండడం మంచిది. లే లేచో అనవసరమైన ఈ లిటిగేషన్లో వీళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జీవితంలో అనే అన వీరు తూర్పు దిక్కుగా ఏ పని ప్రారంభించినా మంచిది. వీరు సిగరెట్లకు సంబంధించిన వృత్తి వ్యాపారాలు చేయరాదు. వీరు భర్తను విడిచి ఎక్కువ కాలం ఉండలేరు. భార్యాభర్తల మధ్య అనురాగం బాగా ఉంటుంది. వీరికి నీరు ప్రధాన శత్రువు. జలగండాలు కానీ జల సంబంధ అనారోగ్యాలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నీటి మీద ప్రయాణాలు వీరికి కలిసి రావు. సర్వసాధారణంగా వీరు స్వతంత్రంగా ఏదైనా పని చేసి సంపాదనాపరులై ఉంటారు. వీరు సేల్స్ గర్ల్ గాను మార్కెటింగ్ రంగాల్లో బాగా రాణించే అవకాశం ఉంటుంది ఉంటుంది పొగడ్తలకు పొంగిపోయే స్వభావం ఉంటుంది. ఎవరైనా పొగిడితే చాలా ఆనందంగా ఉంటారు. అటువంటి వారినే ఇష్టపడతారు. వీరికి మామగారి వల్ల ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. వీరు చేయాల్సిన దైవ ప్రార్థనలు ఏంటంటే, ఈ నక్షత్రాన్ని శుక్రగ్రహం అధిపతి కాబట్టి సర్వ సుఖశాంతులకు, భోగభాగ్యాలకు, దాంపత్యానికి శుక్రుడే కారకుడు కాబట్టి సర్వ సౌఖ్యాలకు కూడా కాబట్టి వీరు శుక్రగ్రహాన్ని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇది మేషరాశికి సంబంధించినది కావున కుటుంబ వ్యవహారాలు, భర్త సంబంధ సంబంధాలు విషయాల్లో ప్రధానంగా ప్రభావం చూపుతుంది. ఈ శుక్ర భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు న్యాచురల్ జొడైక్ లోపల కాలపురుషాంగాల లోపల రెండో స్థానము ఏడో స్థానానికి అధిపతి అవుతారు. రెండో స్థానము కుటుంబము, వాక్కు, ధనము, సంపాదన, లిక్విడ్ క్యాష్. శవ సప్తమం అంటే ఎదుటి వ్యక్తులు, భార్య, భర్త లేదా సాంసారిక జీవితము, ఎదుటి వ్యక్తులతో సంబంధాలు, సామాజిక సంబంధాలు ఉంటాయి. కాబట్టి వీరు అందరితోనూ కూడా చాలా కలిసి మెలిసి వ్యవహరించేస్తే మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఇది మేషరాశికి సంబంధించిన నక్షత్రం కాబట్టి కుటుంబ వ్యవహారాలు, భర్త సంబంధాల విషయాల్లో ప్రధానంగా ఎక్కువగా ప్రభావం చూపుతారు. స్త్రీలలో అండాశయం విడుదల చేసే తల్లిగా మార్చే శక్తి గ్రహ యొక్క కారకత్వం. ఋతు సంబంధ దోషాలకు, సెక్స్ సంబంధ విషయాలకు ఇప్పుడు శుక్రగ్రహమే మూల కారణం. కాబట్టి శుక్రగ్రహ అనుగ్రహం లేకపోతే స్త్రీలు పొందాలనుకునే ఆనందాలను పొందలేరు. ఈ గ్రహానికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మి. యమధర్మరాజు ఈ నక్షత్రాన్ని ఆశ్రయించి ఇష్టి చేసి ఇష్టి అనే యజ్ఞం చేసి దోష నివారణ పొందాడట. కావున స్త్రీలు దోష నివారణ కోసం ఈ నక్షత్రాధిపతి శుక్రగ్రహాన్ని ఆరాధించాలి. శుక్రగ్రహానికి అధిపతి రాక్షస గురు శుక్రాచార్యుడు. ఈయన వద్ద మృత సంజీవిని విద్య ఉంది. ఈ మృత ఈ మృత సంజీవి విద్య ఉండడం చేత ఎంత కష్టాలు వచ్చినా చివరికి ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేస్తే వాళ్ళను కష్టాల నుంచి బయటపడేస్తారు. చివరికి ప్రాణం పోయే సమయంలో కూడా ఈ మృత్యుంజయ మహామంత్రం ఈ నక్షత్రం వారు ప్రతిరోజు జపించడం ద్వారా జీవితంలో ఎప్పుడూ వీరికి లిక్విడ్ క్యాష్ ఇబ్బందులు రావు. అనగా చేతికి అవసరానికి డబ్బులు అందుతూనే ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు ఈ సహజ కాలపురుషాంగాల్లో ధనస్థానానికి, కుటుంబ స్థానానికి అధిపతి కాబట్టి మీరు ఈ శుక్రగ్రహానికి సంబంధించిన ఈ మృత సంజీవిని విద్యకు సంబంధించిన మృత సంజీవిని మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల మీకు ఎప్పుడూ క్యాష్ చేతిలో ఆడుతూ ఉంటుంది. అవసరానికి అన్ని డబ్బు చేతికి అందుతుందన్నమాట. ఇక నవగ్రహ స్తోత్రాలు పఠించాల్సిన ఏంటంటే ఓ హిమకుంద మణాలాభం దైత్యానం పరమం గురువు సర్వశాస్త్ర ప్రోక్తారం మార్గం ప్రణామ్యం అనే స్తోత్రాన్ని రోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే శుక్రగ్రహ దోషాలు తొలుగుతాయి. ఏమైనా జాతకంలో శుక్రుడు సరిగా లేకపోతే, శుక్రుడు సరిగా లేకపోవడం అంటే కన్యలో నీచ స్థానంలో కానీ శత్రుక్షేత్రాల్లో ఉంటాయి ఉండడం వల్ల జరిగే ఇబ్బందులు ఉంటాయన్నమాట. శుక్రుడు ఏ రవి నక్షత్రంలో ఉన్నా, సింహరాశిలో ఉన్నా కూడా ఇబ్బందులు, గురు రాశులలో ఉన్నా కూడా ఇబ్బందే. కానీ శుక్రుడు గురువు రాశి అయిన మీనంలో ఉచ్చస్థితిలో ఉంటాడు. అలా ఉండడానికి యోగకారక ఫలితాలు ఉంటాయి. ఇకపోతే శుక్రగ్రహానికి చెందిన గాయత్రి మంత్రం కూడా చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఓం భార్గవాయ విద్మహే దాన వార్చితాయ ధీమహి తన్న శుక్ర ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని రోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. ఏ ఏ స్తోత్రం జపం చేయాలనుకున్నా ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే పన్నెండు అని చెప్తారు, కానీ ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మంచిది. ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి ఇరవై ఏడు నక్షత్రాలను మనం ఆరాధించిన ఫలితం లభిస్తుంటుంది. అలాగే ప్రత్యేక శాంతులు ఏంటంటే శుక్రవారం నాడు లేక లేదా కానీ లేదా భరణి పూర్వ పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్ర ఉండే రోజులలో మేడి చెట్టు వేరు తెచ్చి శుక్రగ్రహాన్ని శ్రీ మహాలక్ష్మిని పూజించడం వల్ల శుక్రగ్రహ దోషాల నుంచి నివారణ కలుగుతుంది. ఇతర నివారణ ఉపాయాలు ఏంటంటే వెండితో తయారు చేసిన సాలిడ్ ఏనుగుబొమ్మ ఇంటిలో ఆగ్నేయ దిశలో వేలాడ తీసుకుంటే మీకు ధర విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. అలాగే గోధుమ నూకతో చేసిన బూరెలు కానీ అంటే పూర్ణాలు తయారు చేసి శుక్రవారం నాడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి భార్య తిని భర్త చేతి తినిపించాలి. అలాగే శుక్రవారం సాయంత్రం పూట చింతపండు పులిహోరతో నైవేద్యంగా అమ్మవారికి సమర్పించి నెయ్యి దీపం వెలిగించి ఆరాధన చేస్తే లక్ష్మీ స్తోత్రం పారాయణ చేయడం కానీ కనకధార స్తోత్రం పారాయణ చేయడం కానీ చేస్తే మంచి ధర విషయంలోనూ ధర విషయం కాకుండా సుఖ కుటుంబంలో సుఖ సంతోషాలు ఆరోగ్యాలు ఆనందాలు వెలువరుస్తాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఏనుగులతో కూడుకున్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని పూజిస్తే చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతిదినం పాలు నైవేద్యంగా పెట్టాలి వీరు ఈ నక్షత్రం వారు. ప్రతి శుక్రవారం కలువ పువ్వు కానీ దానిమ్మ పండు కానీ అమ్మవారికి నైవేద్యంగా పెడితే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇవి శుక్రగ్రహానికి సంబంధించిన భరణి నక్షత్రానికి సంబంధించిన విశేషాలు. శుభమస్తు.